దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. పరిశుద్ధపరచబడుట అనే ఒక అంశమును మనము ధ్యానము చేసుకుందాము. పరిశుద్ధపరచబడుట అనేది అది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో వారు సత్యమందు అనే మాట, సత్యమునకు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము. ఇక్కడ చూసినట్లయితే మరి సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు అంటే ఈ లోకములో జన్మించిన ప్రతి మానవుడు సత్యములో ప్రతిష్ఠించబడాలి, సత్యానికి సాక్షిగా జీవించాలి. అంటే సత్యము కొరకు చెప్పేవాళ్ళు కావాలి. కనుక వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారు మరి మన కొరకు ఒక ప్రతిష్టత చేసుకుంటున్నాడు, ఒక పవిత్రమైన జీవితము జీవిస్తున్నాడు, పరిశుద్ధ జీవితము జీవిస్తున్నాడు. కనుక మనము కూడా ఇక్కడ చూసినట్లయితే సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు అంటే వారు అంటే మనము యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రతిష్ఠించుకున్నాడు గనక మనము సత్యమందు స్థిరం ప్రతిష్ఠ చేశాడు. ఇప్పుడు మనము కూడా కొద్ది మందిని సత్యంలో ప్రతిష్ఠ చేయబడినట్లు మనం ప్రతిష్ఠించుకోవాలి, పరిశుద్ధపరచబడుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ దేవుని యొక్క వాక్యము మరి ఆ యొక్క ప్రతిష్టత పరిశుద్ధత అంటే ఈ లోక మాలిన్యమును అంటకుండా, లోక సంబంధంగా లేకుండా మనకు యోహాను చాలా మంచి మాదిరిగా ఉంటున్నాడు. అరణ్యంలో ఉన్న యోహాను యొద్దకు దేవుని యొక్క వాక్యం వచ్చింది. లోక సంబంధమైన ప్రజలతో లేడు, లోక మాలిన్యం అంటకుండా జీవిస్తున్నాడు. కానీ లోకస్తులు ఆయన దగ్గరికి వస్తున్నప్పుడు ఆయన పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన పరిశుద్ధత వాళ్లకు ప్రతిష్ఠిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. మనము కూడా ఈ యొక్క లోక సంబంధమైన ప్రజలు ఉండకుండా, లోకస్తులలో మనం మెదలకుండా మన దగ్గర వచ్చిన వారిని మాత్రము యేసుక్రీస్తు ప్రభులు వారిని ప్రతిష్ఠ చేసే బాధ్యత మన మీద దేవుడు మోపిండు. అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇరవైవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనము గమనించినట్లయితే, ఇప్పుడు దేవునికి ఆయన కృప వాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకు పరిశుద్ధపరచబడిన వారందరూ స్వాస్థ్యము అనుగ్రహించుటకు శక్తిమంతుడు. ఇక్కడ మనము ఎప్పుడు మనము మనము ప్రతిష్ఠించబడతాము అంటే దేవుని కృప వాక్యమునకు మనకు మనం అప్పగించబడాలి. ఎప్పుడైతే మనం అప్పగించబడ్డ తర్వాత మనము కూడా మనము కొద్ది మందిని వాక్యములో పెంచాలి, వాక్యంలో పోషించాలి, వాక్యానుసారమైన జీవితం నేర్పించినప్పుడు ఏమవుతుందంటే ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరూ స్వాస్థ్యం అనుగ్రహించుటకు. అంటే ఇక్కడ ఎవరైతే వాక్యములో మనము ఆ వారిని నేర్పించి పెంచి పోషిస్తామో, వాక్యానికి అప్పగించినట్లయితే వారు పరిశుద్ధపరచబడతారు. వాక్యమే మనల్ని సరిచేస్తా ఉంటది, వాక్యం మన జీవితాన్ని మారుస్తా ఉంటది. వాక్యం ఉన్న కాడ పాపానికి చోటు లేదు. కనుక సామెతల గ్రంథములో కూడా మరి అంటుంటా అంటాడు, ఆ జార స్త్రీ దగ్గరికి పోకుండా ఉండాలంటే దేవుని వాక్యమే మనకు ఆయన అంటాడు, బాసింగంగా కట్టుకోమంటాడు. దేవుని యొక్క వాక్యము ఎంత స్పష్టంగా ఉన్నది దేవుని యొక్క వాక్యం అంటే, ఏడవ అధ్యాయములో, నా కుమారుడు నా మాటలు మనసులో ఉంచుకొనుము, నా ఆజ్ఞను కన్ నీ యొద్ద దాచిపెట్టుకొనుము, నా ఆజ్ఞ నువ్వు మనసులో ఉంచుకునేలా నీ కనుపాపలు నా ఉపదేశం కాపాడిలా నువ్వు బ్రతుకుదువు. ఏమంటున్నాడు ఇంకా? అవి నీవు జార స్త్రీ యొద్దకు పోకుండా అంటున్నాడు. అంటే ఈ చెడు అనేది, చెడు అనే లోకంలో చాలా పేరుకపోయింది కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ప్రతిష్ఠించుకున్నారో మనల్ని కూడా ప్రతిష్ఠించింది కనుక మనం కొంతమందిని ప్రతిష్ఠించు వారంగా ఉండాలి. కానీ చెడును మనము మనం ఆస్వాదించద్దంటే మనలో దేవుని యొక్క వాక్యము చేతనే మనము పరిశుద్ధపరచబడతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక అంటున్నాడు, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయాలంటే పరిశుద్ధపరచబడు వారందరూ స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తిమంతుడు. అంటే మనకు ఆ పరిశుద్ధుల గుంపులో మనకు కూడా స్వాస్థ్యం ఉంటది. పరలోక రాజ్యంలో మనకు స్వాస్థ్యం ఉన్నది. ఆ స్వాస్థ్యం మనకు రావాలంటే మనకు మనము దేవుని వాక్యానికి అప్పగించుకోవాలి. మనం పరిశుద్ధపరచబడుతూ ప్రతిష్ఠించుకుంటూ అనేకులను ప్రతిష్ఠిస్తూ వాక్యములు పెంచి పోషించి పరిశుద్ధ జీవితం జీవించేవారుగా చేసినట్లయితే మరి దేవుడు ఆ, మనకు చాలా ఆ పరలోక రాజ్యంలో ఒక మంచి స్థానం ఇచ్చుడు కానీ శక్తివంతుడు. అదే విధముగా మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం రెండో వచనంలో, కొరింథీలో ఉన్న దేవుని సంఘమును కనుక క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధుల గుంటకు పిలువబడిన వారికి వారికి మనకు ప్రభుగా ఉన్న మన ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారికి శుభములని చెప్పి వ్రాయినది. అంటే కొరింథీ సంఘములో ఉన్నవారు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు. అంటే అక్కడ అనేక రకాల జాతులు, అనేక రకాల ప్రజలు ఉన్నారు. కానీ దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళు పరిశుద్ధపరచ ప్రతిష్ఠించుకున్నారు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు. అన్- అంటే మామూలుగా ఏదో అద్భుతము కార్యము, ఏదో స్వస్థతలు, ఏదో మంచి జరిగింది అని దేవుడు నమ్ముకొని ఒక గుంపుగా తయారు కాలే. కానీ మా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రతిష్ఠించుకున్నాడు, పరిశుద్ధంగా ఉంటాం గనక మరి మేము కూడా పరిశుద్ధంగా ఉండడానికి ప్రతిష్ఠించుకోవడానికి వాళ్ళు ప్రతిష్ఠ కొరకు పిలువబడ్డట్టు దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తున్నది. అదేవిధంగా ఆరో అధ్యాయం పదకొండవ వచనం మనం గమనించినట్లయితే, మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారు నీతిమంతులుగా తీర్చబడితిరి. దేవునికి స్తోత్రాలు. మన మాట క్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు దేవుని ఆత్మలో కడగబడాలి. అంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు అంటున్నాడు. అంటే ఈ పాపాలను జయించే శక్తి మనలో ఉండదు. చెడాశ, దురాశ, కామము, జారత్వము, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, వ్యభిచారములు, క్రోధములు, మత్సరములు, ఇవన్నీ మనము కడగబడాలంటే దేవుని యొక్క వాక్యము, దేవుని ఆత్మయందు మీరు కడగబ అంటే దేవుని అపోస్తులు ఒకటో అధ్యాయములో వాళ్ళ మేడగదిలో చూసినప్పుడు పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చింది. అప్పుడు ఏమైపోయారు వాళ్ళు? వాళ్ళ మీద పాపాలు ఎట్లయితే వినో మనం కూడా ఆ ప్రకారంగా కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడిన మాట. దేవునికి స్తోత్రాలు. కనుక పాపము జోలికి, పాపము మలినాన్ని మనం అంటించుకోకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం మనం గమనించినట్లయితే, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే, ఆ క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను తన వాక్యం ద్వారా దాన్ని నిలబెట్టుకున్న వాళ్ళని వాక్యంతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్ర పరిచి పరిశుద్ధపరచుగా దాని కొరకు తన్ను తాను అప్పగి అంటే యేసుక్రీస్తు ప్రభువారు సంఘమును పరిశుద్ధపరచడానికి పవిత్రపరచడానికి తనకు తాను అప్పగించుకున్నట్టు మనం కూడా యేసు వాక్యానికి అప్పగించుకోవాలి. మనం కూడా ఈ లోకంలో మనకు ఎవరైతే మనకు ఉంటున్నారో వారిని మనము పరిశుద్ధపరచడానికి మనము దేవునికి అప్పగించుకొని మనము పరిశుద్ధులుగా తయారవుతూ అనేకులు పరిశుద్ధులుగా చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే పరిశుద్ధత లేనోడు ప్రభును చూడలంటున్నాడు. కనుక ప్రభు మనకు ముఖ్యం. ప్రభును చూడాలంటే పరిశుద్ధత మనకు చాలా అవసరము. మరి ఈ లోకంలో చూసినట్లయితే ఎంతో చెడు చీకటి అనేది మరి రాజ్యమేలుతున్నది కనుక ఈ చెడు చీకటికి మనం అవకాశం ఇవ్వకుండా యేసుక్రీస్తు ప్రభువారి వాక్యము చేత ఎట్లా ఉదక స్నానం చేయించిండో ఫస్ట్ మనకు మనము మన జీవితాన్ని వాక్యముతోటి మనము ఉదక స్నానం చేసి ప్రతిష్ఠించుకొని మనము కూడా మనకు సంబంధించిన వారిని అంటే ఆ దేవుని యొక్క వాక్యముతో ఉదక స్నానం చేయించి దాన్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధపరచక తనకు తను అప్పగించుకోవాలి. అంటే మనము కూడా పరిశుద్ధతకు అప్పగించుకోవాలి. అనేకులను పాపం నుంచి ప్రభు వైపు తిప్పడానికి అప్పగించుకోవాలి. కనుక పరిశుద్ధపరచబడిన వారుగా ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. Praise the Lord.